ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు Degrade అయిన పాఠశాల, హై స్కూల్ పాఠశాల వాళ్ళు వాళ్ళ స్కూల్ పిల్లల్ని డ్రాప్ అవుట్ చేసే విధానం మీకు నేను చెప్తాను. ముందుగా మీరు UDISE plus student మాడ్యూల్లో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత లాగిన్ కావాలి. Degrade అయిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మీ యొక్క స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్లో మీ పాఠశాలలో లేని తరగతుల్లో విద్యార్థులని లెఫ్ట్ the school చేయాలి. సో అది ఎలా చేయాలి ఏంటనేది స్టెప్ బై స్టెప్ మీకు నేను చెప్తాను. మీరు UDISE ప్లస్లో మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ డిస్ప్లే అవుతుంది. అందులో ప్రస్తుతం మన కరెంట్ అకాడమిక్ ఇయర్ 2025-26 అని రెడ్ కలర్లో డిస్ప్లే అవుతుంది. మీరు దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ మీ స్కూల్ యొక్క డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి. అది టైప్ ఆఫ్ కేటగిరీ, క్లాసెస్ అన్నీ డిస్ప్లే అవుతాయి. దాన్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు మనము మీ స్కూల్లో లేని తరగతుల్లో ఉన్న పిల్లల్ని డ్రాప్అవుట్లో పెట్టే విధానం చెప్పిస్తున్నాను. ఇది ఒకవేళ మీరు ప్రోగ్రెషన్ ఫైనలైజ్ చేసేసినప్పటికీ మీ పిల్లల్ని మీ లాగిన్లో నుంచి తీసి లెఫ్ట్ the school అనే ఆప్షన్ ద్వారా పెట్టవచ్చు. అది ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు డాష్ బోర్డు డిస్ప్లే అవుతుంది. డాష్ బోర్డు డిస్ప్లే అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే స్టూడెంట్ మూవ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. దాంట్లో ప్రోగ్రెషన్ కొన్ని ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. తర్వాత దాంట్లో మీరు ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనే దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఇంకొన్ని 4 ఆప్షన్స్ మీకు డిస్ప్లే అవుతాయి. దాంట్లో మనం చేయవలసింది మన స్కూల్లో మన పాఠశాలలో చదువుతున్న పిల్లల వివరాలు రావడం కోసం దాంట్లో మీరు ఈ ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అనే దాని మీద ప్రెస్ చేయండి. చేస్తే మీ పాఠశాలలో ఉన్న తరగతుల పిల్లలన్నీ వస్తాయి. ఇక్కడ చూడండి, ప్రోగ్రెషన్ స్టేటస్ ఫైనలైజ్డ్ అని కనబడుతుంది. అయినా కూడా మన పాఠశాలలో పిల్లల్ని మనము మన పాఠశాలలో లేని పిల్లల్ని మనం డ్రాప్అవుట్లో పెట్టవచ్చు. For example third class తీసుకున్నాం. దాంట్లో మీరు ఫైనలైజ్ చేశారు. చేసిన ఇక్కడ వ్యూ అప్డేట్ అనే బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు మీ పాఠశాలలో 3వ తరగతి చదివే పిల్లల వివరాలన్నీ కనబడతాయి. ఇక్కడ చూసారా, ఆల్రెడీ కంప్లీటెడ్ కూడా. సో కానీ ఈ విద్యార్థిని మనము లెఫ్ట్ the school పెట్టాలి. ఎందుకని ఈ పిల్లవాడు మన స్కూల్లో లేడు. సో ఇప్పుడు మీరు ఈ అప్డేట్ అనే ఆప్షన్, అప్డేట్ కరెక్షన్ అనే ఆప్షన్ ద్వారా ఆ పిల్లవాడిని మనం బయటికి పెట్టవచ్చు. ఈ కరెక్షన్ అనే దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆ పిల్లవాడికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు డిస్ప్లే అవుతాయి. చూడండి, ప్రోగ్రెషన్ స్టేటస్ ప్రమోటెడ్, ప్రోగ్రెషన్ మీరు కంప్లీట్ చేశారు, marks, number of days, class to be promoted fourth class అని వచ్చింది. కానీ ఇప్పుడు ఈ పిల్లవాడిని మనం లెఫ్ట్ the school పెట్టాలి. సో మీరు ఇక్కడ స్టేటస్లో మీరు ఏం చేయాలంటే left the school with TC, without TC అనే దాన్ని పెట్టి అప్డేట్ అనేది క్లిక్ చేస్తే ఆ పిల్లవాడు ఆటోమేటిక్గా అడుగుతుంది, మీకు ఆప్షన్ అడుగుతుంది, are you sure to update the student record with left the school with TC? So మీకు ఆ పిల్లవాడిని లెఫ్ట్ the school చేయొచ్చండి. సో మీరు కన్ఫర్మ్ బటన్ కొట్టిన వెంటనే ఆ పిల్లవాడు డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. ఈ విధంగా Degrade అయిన పాఠశాల వాళ్ళు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తమ పాఠశాలలో లేని పిల్లల్ని ఈ ఆప్షన్ ద్వారా లెఫ్ట్ the school చేయవచ్చు. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.